Superstar Mahesh Babu మూవీని ఆస్కార్కు ప్లాన్ చేస్తూ ఉన్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కలయికలో రూపొందుతున్న ఈ మూవీ పాన్ వరల్డ్ మూవీ చిన్న బ్రేక్ ఇచ్చారని చెప్పొచ్చు. ఇటీవల ఒక పాటకు సంబంధించిన డ్యాన్స్ రిహార్సల్ పూర్తి చేసిన సంగతి తెలిసిందే. ఈ విరామంలో జక్కన్న బాహుబలి the epic సంబంధించిన పనులతో మరో ముఖ్యమైన డీల్లో బిజీగా ఉన్నట్టుగా సమాచారం. అదేంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతం ఈ cinema pre production Sri Durga arts banner మీద డాక్టర్ కేఎల్ నారాయణ గారు నిర్మిస్తూ ఉన్నారు. అయితే బడ్జెట్ పరంగా ఇబ్బందులు లేకపోయినా ఒక ముఖ్యమైన అడ్డంకి మరి సీరియస్గా వర్కౌట్ జరుగుతూ ఉందట. అదేంటంటే రాజమౌళి ఎంత గొప్పగా సినిమా తీసినా ఆస్కార్కు నామినేషన్లు వేసినప్పుడు ఫారెన్ కేటగిరీలో అప్లై చేయాల్సి వస్తుంది. దీంతో అవకాశాలు తగ్గిపోతూ ఉన్నాయట. లేదంటే త్రిబుల్ ఆర్కి ఇంకొక 2-3 అవార్డులు రావాల్సి ఉండేదని చెప్పుకొచ్చారు. అలా కాకుండా ఇప్పుడు SSMB 29 ఒక హాలీవుడ్ ప్రీ ప్రొడక్షన్ కంపెనీతో టైఅప్ అయించి దాన్ని ముందు పెడితే అప్పుడు నేరుగా ఇంగ్లీష్ మూవీ అర్హత వస్తుంది ఈ సినిమాకి. కాకపోతే ఆ వెర్షన్లో మరి స్టైల్గా షూట్ చేయాలి. అదేంటంటే మరి చాలా ఇబ్బంది ఏమి కాదు, కానీ అలా కొలాబరేషన్ కోసం ఆసక్తిగా చూస్తున్న కంపెనీల స్థితుల మీద ప్రస్తుతం అధ్యయనం జరుగుతున్నట్లుగా సమాచారం. అందుకే ప్రస్తుతానికి ఈ అంశం మీద డిస్కషన్లు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. షూటింగ్కు ముందే పలు ఇంటర్నేషనల్ సంస్థలను మరి చాలా వరకు సంప్రదింపులు జరిపారట రాజమౌళి.